హాయ్, నమస్తే, welcome to my channel Malleswari multi star. మీ ముందుకు వచ్చేసింది. మా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను నిన్న షాప్కి వెళ్ళి, అదిగోండి,
చూసుకోవాల. ఇదే పొరపాటు చేసేది అన్నమాట.
ఏమి అక్కడ అతుకొచ్చిందని, మధ్యలో వచ్చిందనే అక్కడికి వస్తుంది.
ఏడొస్తుంది?
అది తీసి ఈ సైడ్ కుట్టుకుంటే, అవతల సైడ్ కుట్టుకుంటే ఆ అంచు తీసా
ఎర్రకొస్తుంది.
అక్కడ అవతల.
ఏడొస్తుంది?
ఆహా,
చేద్దాం.
నాకు కావాలంటే నాకు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టదు కాసేపా.
ఫ్రిడ్జ్లో పెట్టమనేది బయటైనా పెట్టాలి.
ఫ్రిడ్జ్లో పెట్టేసి, బయటే పెట్టేసి.
సరే, ఈ అంగడి ఎత్తేస్తా గబగబా.
ఈ చీర ఒకటి, ఇంకో చీర చూపిమ్మా నేను తీసుకున్న చీరలు. ఇదొకటి, అది ఒకటి. నేను నిన్న షాపింగ్కి వెళ్ళాను, కాటన్ చీరలు తెచ్చుకున్నాను. చూడండి, ఇదొకటి, ఇందాకటిదొకటి. ఎండాకాలం కట్టుకోవడానికి అతుకుల చీర అన్నమాట. ఒకటి వచ్చి 150,
ఇది కూడా పైకి వస్తుంది. ఇట్లా రాకూడదు, అతుకులు తిరగకుండా.
ఒక శారీ వచ్చి 150 అన్నమాట. ఇది కనిపిస్తాయి కదా అతుకుల, కానీ అది మనము అతుకు తీసేసి అదే దారం వేసి లుంగీ పీసు కుడతామే, అట్లా కుట్టాలన్నమాట. కుట్టు అట్లా పోస్తే కనిపించదేమో.
అట్ట పోస్తే ఇంకా కనిపిస్తుంది మనకు.
అవునా? మా ఆ చీర కూడా చూపిమా. బాగున్నాయి చీరల మటుకు బాగున్నాయి. కాకపోతే ఇంట్లో ఉన్నప్పుడు కదా ఏదైతే ఏమైంది, అందుకే తెచ్చేసాను.
ఇట్ట కిందకు వస్తుంది.
3 చీరలే తెచ్చాను. అదిగోండి, ఇది గ్రీను, రెడ్, రెడ్ అంచు గ్రీను. ఇది దీనికి అతుకు లేదు, అతుకు చీర లెక్క ఇచ్చారు మాకు, ముక్కల చీర లెక్క. కానీ ఇది ముక్కలు రాలేదు.
ఏంమే?
ఇది ఫుల్ చీర. ఇది అక్కడ చూడలేదు, చూడకుండా తెచ్చాను అతుకు చీరని, కానీ ఫుల్ చీర అది. ఇది ఒక్కటే, ఇది అది బాగున్నాయి చీరలేమో. ఎండాకాలం వాడుకోవడానికి. పైట అది వచ్చింది, పైట.
వాళ్ళు చీరలన్నీ ఇలాంటి వాళ్ళు కట్టుకునే చీరలు కాదు.
చూడమ్మ, ముసలి చీరలు కట్టుకుంది.
మా అమ్మ అయినా కట్టుకుంటుంది, నేనైనా కట్టుకుంటా, ఎవరైనా కట్టుకోవచ్చు అని తెచ్చాను 3 చీరలు.
ముసలి చీరలు.
నేను కట్టుకొని మా అమ్మకి ఇచ్చేస్తా, మా అమ్మ కట్టేసుకుంటుంది. అంతే కదా, అంతే అంతే. అంగడి తీసేస్తున్నావా? అంగడి తీసే అంగడి. అంగడవచ్చు అంగడవచ్చు. సరే, మా చీరలు బాగున్నాయా లేదా కామెంట్ చేయండి. ఇది ఒక చీర, బ్లూ చీర, పింక్ కలరు, పచ్చ కలరు, గ్రీను, పింకు, బ్లూ. ఇది ఇంకా బాగా నచ్చింది నాకు. ఈ చీర బాగా నచ్చింది నాకు. మీకే చీర నచ్చిందో కామెంట్ చేయండి. ఈ చీర బాగా నచ్చింది, కానీ అతుకు మాత్రం కనిపిస్తుంది. అబ్బా, బాగా ఉంది ఈ చీర మటుకు. కానీ ఇది రంగు పోదు కదమ్మా,
ఈ పక్కకి
రంగు పోద్దా ఇది?
తర్వాత పైటింగి వస్తుంది, ఏడొస్తుంది అందుకు.
అది చీర అసలు అసలు చీర, అసలు చీర అది. అయితే ఇది తీసి అవతల వేసుకోవడానికి కుదరదు కదా, ఈ అతుకు మటు కనిపిస్తుంది. అయితే కుట్టినా కానీ
ఇది
మనం కనిపించకుండా కుట్టుకుందాంలే. కుట్టు
పువ్వల్లో మంచిది. ఇది ఎట్టొస్తుంది, పక్కకు వస్తుంది.
కనిపి కనిపించదులే. పైట చెంగు కిందకు పోద్ది కదా, కనిపించదు. కనిపించినా కనిపించకపోయినా ఇంట్లో ఉన్నప్పుడు కట్టుకుంటే ఏం కాదులే, బయటికి వెళ్ళేటప్పుడు కాదుగా. ఇప్పుడు ఈ ఎండలకి ఊరికనే ఇంట్లో ఉన్నప్పుడు ఈ ఎండలకి మెత్తగా ఉంటాయని తెచ్చుకోవడమే. 150కి ఏం వస్తున్నాయి చెప్పు? ఆ మాత్రం అవన్నీ వచ్చినాయి అంటే గ్రేటే కదా. నెల్లూరు కాపు వీధికి వెళ్ళి షాపింగ్ చేసిన వాళ్ళం మేము నిన్న. మా ఫ్రెండ్స్ నేను వెళ్ళి షాప్కి వెళ్ళి నేను 7 చీరలు సెలక్షన్ చేసి వాటిల్లో మళ్ళీ 3 చీరలు, ఈ 3 చీరలు తీసుకొని వచ్చా.
ఈ మూడు చీరలలో మా అమ్మకు ఒక చీర, ఆ పింక్ కలర్ చీర అని తెచ్చా, మా అమ్మ కట్టుకుంటుంది. ఇదిగోండి, ఇది ఆ గ్రీను రెడ్ శారీ నేను కట్టుకుంటా. గ్రీను బార్డరు రెడ్ అంచు వచ్చింది ఆ శారీ. ఇది మాత్రం బ్లూ బాగుంది కదా, బ్లూ శారీ నాకు నచ్చింది. ఈ కలర్ అంటే నాకు ఇష్టం, blue colour. Blue colour red colour ఇష్టం నాకు ఎక్కువ. పింక్ కలర్ కూడా ఇష్టమే. ఆ మూడు కలర్స్ మీద బాగా ఎక్కువ నాకు ఇష్టం. నా దగ్గర ఎక్కువ కలర్స్ ఏముంటాయి అంటే శారీస్ రెడ్, పింక్ రెండే ఉంటాయి. పింక్ కలర్, రెడ్ కలర్ నా దగ్గర శారీస్ ఉండేది అదనమాట. నా సెలక్షన్ బాగుందా, బాగుందో లేదో మీరు కామెంట్ చేయండి, సరేనా అండి? ఓకే.